నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మన కిచెన్లో చింతపండు పులిహోర చేసుకుందామండి. చింతపండు రసము నేను హాఫ్ కప్ తీసుకున్నాను. నానబెట్టి చింతపండును ఒక 10 నిమిషాలు నానబెట్టి ఇలాగా నేను చింతపండు రసం తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఎండుమిరపకాయలు కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా, అన్నము ఒక కప్పు తీసుకున్నానండి. క్వాంటిటీని బట్టి మనము చింతపండును మనం తీసుకోవచ్చు. ఒక కప్పు అన్నానికి నేను హాఫ్ కప్పు చింతపండు రసం వేసుకుంటున్నాను అండి. ఓకే అండి, ప్రాసెస్ ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేడయ్యాక మనము తీసుకున్న జీడిపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్ని కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, Shahin kitchen. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, కొద్దిగా వేగాక ఇప్పుడు మనము రెడీ చేసుకుని చింతపండు రసాన్ని కొద్దిగా వేసేసుకున్నాము. బాగా చింతపండు రసము దగ్గర పడే వరకు ఫ్రై చేసుకున్నాము కదండి. నేను వేరుశనగపప్పు స్కిప్ చేశానండి. నేను వేరుశనగపప్పు కూడా వేసేస్తున్నానండి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఓకే అండి, ఇప్పుడు మనము రైస్ వేసుకుందాము, ఉడికించిన రైస్.
వేసి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. అంతే అండి, 5 నిమిషాలు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, చాలా టేస్టీ. ఓకే అండి, ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్. ఒక 5 నిమిషాల తర్వాత మనము బాగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాలు ఇలాగే ఉంచేసి తర్వాత తింటే చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి. వేడి వేడిగా మనము తినొచ్చు. లేకపోతే 5 మినిట్స్ తర్వాత మొత్తము ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఒక 5 నిమిషాల తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిపి బాగా మంచి కమ్మదనాన్ని ఇస్తాయి. Okay friends, thank you friends.